Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. We are back to the study of valleys. మళ్ళా మనము లోయలు వాటి అనుభవాలను గూర్చి ధ్యానించబోతూ ఉన్నాం. గడిచిన దినములలో దీవెనకరమైన ఆశీర్వాదకరమైన అనేక లోయలు, ఎష్కోలు లోయ, అలాగే బెరాకా లోయ, ఇంకా రకరకాల లోయలను గురించి మనము ధ్యానిస్తూ వచ్చాం. ఈ దినమున ఏలా లోయ, the valley of Elah. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము మొదటి 4 వచనాలలో వ్రాయబడిన దేవుని వాక్యము. ఫిలిష్తీయులు తమ సైన్యములను యుద్ధమునకు సమకూర్చి యూదా దేశంలోని సోకోలో కూడి ఏఫెస్తమీము దగ్గర షోకోనుకును అజేకాకును మధ్యను దిగియుండగా సౌలును ఇశ్రాయేలీయులను కూడి వచ్చి ఏలా లోయలో దిగి ఫిలిష్తీయులకు ఎదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి. ఫిలిష్తీయులు ఆ తట్టు పర్వతం మీదను ఇశ్రాయేలీలు ఈ తట్టు పర్వతం మీదను నిలిచి ఉండగా ఉభయుల మధ్యను ఒక లోయ ఉండెను. గాతువాడైన గొల్యాతు అను శూరుడొకడు ఫిలిష్తీయుల దండులో నుండి బయలుదేరుచుండెను. అతడు 6 మూళ్ళ జానెడు ఎత్తు మనిషి. దేవుడి పరిశుద్ధ లేఖన భాగములను మన వినికిడిలో దీవించునుగాక. చాలా అద్భుతమైన మరొక లోయ, ఆ లోయలో జరిగిన ఒక సంఘటన ఈ ఉదయకాలంలో మన ముందు ఉంచబడుతూ ఉంది. ఓ ప్రక్కన ఫిలిస్తీన్లు వారొక పర్వతం మీద నిలిచి ఉన్నారు. మరొక ప్రక్కన ఇస్రాయేలీలు ఇంకొక పర్వతం మీద ఉన్నారు. ఈ రెండు పర్వతాల మధ్య ఒక లోయ ఉంది. అది సుమారు 10-15 కిలోమీటర్ల వ్యాసార్థం కలిగినటువంటిది. ఈ లోయను ఏలా లోయ అన్నారు. ఈ లోయలోనే ఇస్రాయేలీలు ఫిలిస్తీన్లతో యుద్ధం చేయటానికి పంక్తులు తీరి ఉన్నారు. అయితే వీరెవరూ యుద్ధం చేయలేదు. ఫిలిస్తీన్ల తరపున ఒకే ఒక్కడు వచ్చాడు, గొల్యాతు అనే ఎత్తైన మనిషి, బలాఢ్యుడు. ఇశ్రాయేలీల పక్షాన ఒకే ఒక్కడు దావీదు యుద్ధం చేయటానికి వచ్చాడు. ఎక్కడ ఈ సంఘటన జరిగింది అని అంటే ఏలా లోయలో ఈ సంఘటన చోటు చేసుకుంది. హల్లెలూయా. ఈ ఏలా అనే మాటను మనం గమనిస్తే ఈ 17వ అధ్యాయము 2వ వచనంలోను, అలాగే 21వ అధ్యాయము 9వ వచనంలోను మనం చదువుతూ ఉంటాం. ఇక్కడేమో యుద్ధం జరిగింది. 21:9లో అక్కడ దావీదునకు ఈ గొల్యాతు ఖడ్గము ఇవ్వబడుతూ ఉంది. ఆ ఖడ్గం అక్కడే విడిచిపెట్టారు. అది ఒకడు ప్రత్యేకంగా మోసేవాడు, బలమైన ఖడ్గం. మనం 5, 6, 7 వచనాలు చదువుకుంటూ వెళితే ఈ 17వ అధ్యాయంలో ఆ వివరాలన్నీ చూస్తూ ఉంటాం. మంచిది. ఏలా అనగా ఓ చక్కని అర్థం ఏమిటంటే సింధూర వృక్షము అని అర్థం. ఏలా. ఈ విషయం మనకు ఆదికాండం 18వ అధ్యాయంలో ఒక సంఘటన గుర్తు చేస్తూ ఉంటుంది. అబ్రాహాము ఎండవేళ ఆ సింధూర వృక్ష వనమనబడిన ఆ స్థలంలో తన గుడారము ఎదుట కూర్చుండి ఉన్నాడు. ఎవరో ముగ్గురు మనుషులు ఆ మార్గంలో రావటం చూశాడు. వారిని ఆహ్వానించాడు.
తన ఇంటిలో ఆతిథ్యం ఇచ్చాడు. అప్పుడు సొదొమ గొమొర్రాకు జరగబోయే వినాశనాన్ని గురించి విన్నాడు. అంతేకాకుండా గొడ్రాలైన తన భార్యకు కలగబోయే సంతానాన్ని గురించి వాగ్దానాన్ని విన్నాడు. ఇవన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఏలా అనగా సింధూర వృక్షము అని అర్థం. దీనికే తరువాత తరువాత కాలంలో ఇస్రాయేలీలు యూదా రాజ్యము విడిపోయిన తరువాత యూదా రాజ్యానికి ప్రత్యేకంగా 10వ రాజుగా చెప్పబడే ఉజ్జియా కాలంలో ఇదే ఏలా లోయ షెఫేలా అని పిలువబడుతూ ఉంది. ఈ షెఫేలా ఇప్పుడు యుద్ధానికి నిదర్శనం కాదు. ఈ షెఫేలా పశువులకు, పంటలకు, వ్యవసాయానికి, బావులకు, అభివృద్ధికి, విస్తరణకు, విస్తరించబడటానికి కారణంగా కనిపిస్తూ ఉంది. షెఫేలా అనగా దిగువ, లో ల్యాండ్, తగ్గింపు అనే ఉద్దేశాన్ని తెలియచేస్తుంది. ఎందుకంటే పర్వత దిగువ భాగంలో పర్వత శ్రేణి పాదాల దగ్గర ఉండేటువంటి ప్రాంతం ఇది షెఫేలా. కాబట్టి ఏలా అనే లోయ తరువాత తరువాత కాలంలో షెఫేలాగా మార్పు చెందుతూ ఉంది. అక్కడ విస్తారమైన అభివృద్ధి, పంటలు సమృద్ధి కలిగి ఉండటం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఏలా లోయకు దావీదుకు సంబంధం ఏమిటి? దావీదు సుమారు 12 మైళ్ళ దూరం నుండి, అంటే దగ్గర దగ్గర 18 కిలోమీటర్లు, 18 కిలోమీటర్ల దూరం బెత్లెహేము నుండి ఏలా లోయ దగ్గరకు వచ్చాడు. అక్కడ యుద్ధానికి ఇరు పక్షాల సైన్యాలు అక్కడ పోటీ పడుతూ ఉన్నాయి. వాస్తవానికి పోటీ ఒకవైపునే ఉంది. ఫిలిష్తీయుల వైపు నుండే గాతువాడైన గొల్యాతు కాలు దువ్వుతూ ఉన్నాడు, తొడ చరుస్తూ ఉన్నాడు, సవాల్ చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీల వైపు నుండి ఎవరు కనిపించట్లేదు.
ఎదుర్కొనటానికి ముందుకు ఎవరూ రాలేకపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు మన జీవితాల్లో కొన్ని సవాళ్ళు మనము ఎదుర్కొన్న చేతులు ఎత్తేస్తాం. నా వల్ల కాదు, నేనేం చేయలేను, నాకు భయంగా ఉంది, నేను ఎదురు నిలబడలేను అని చెప్పుకునే పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ ఉదయకాలంలో ఒక అద్భుతమైన విషయం మీ ముందు ఉంచాలి అని ఆశపడుతూ ఉన్నా. వేన్ స్టైల్స్ అనే ఒక భక్తుడు చెప్పిన మాట, God will use your faithfulness on ordinary days in extraordinary ways in his time. సర్వసాధారణంగా అన్ని దినాలలో పరిస్థితులన్నీ సానుకూలంగా ఉన్నప్పుడు నువ్వు ఎంత నమ్మకంగా ఉంటున్నావో ఆ నమ్మకత్వాన్ని బట్టి అసాధారణమైన దినములలో, అసాధారణ పరిస్థితుల్లో, దేవుని సమయంలో ఆయన నిన్ను వాడుకొనటానికి కారణమవుతుంది. ఆమేన్. ఎంత చక్కని మాట. God will use your faithfulness on ordinary days in extraordinary ways in his time. ప్రతిదానికి దేవుడు ఒక సమయాన్ని ఏర్పాటు చేశారు. నీవు దేవునికి ఎంత నమ్మకంగా ఉంటావో అంత ఘనంగా దేవుడు నిన్ను వాడుకునే ఒక సమయం వస్తుంది. దావీదు జీవితంలో అదే మనం చూస్తాం. ఏలా లోయ ఒక ordinary person becomes an extraordinary person. The experience of the valley of Elah. ఎంత బాగుందండి. ఒక సామాన్యమైన వ్యక్తి, గొర్రెలు కాచుకునేవాడు, ఒక నేషనల్ హీరో అవుతూ ఉన్నాడు. Israel దేశంలో ఒక గొప్ప నాయకునిగా గుర్తింపు పొందేటువంటి సమయం అది ఏలా లోయ. ఈ లోయలో యుద్ధం జరగటానికి ముందు నేను ఒక మాట ప్రత్యేకంగా చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. వాస్తవంగా దావీదు ఏలా లోయ దగ్గరకు వచ్చింది. He comes with a family concern. తన సోదరులు, తనకన్నే పెద్దవారైన ముగ్గురు సోదరులు యుద్ధ సైన్యంలో ఉన్నారు. ఆ యుద్ధంలో వారి పరిస్థితులు ఎలా ఉన్నాయి, వారి యోగక్షేమాలు ఏమై ఉన్నాయి తెలుసుకుని వెళ్ళటానికి వచ్చాడు. It's a family concern.
బట్ వేరాస్ ఈ ఏలా లోయకు వచ్చినప్పుడు it could become a divine concern. It could become a national concern. ప్రియులారా, చాలాసార్లు మన జీవితాలలో మన వ్యక్తిగతమైన విషయాలను గురించి, మన కుటుంబ విషయాలను గురించి మనం ఆలోచన చేస్తూ ఉండగా, వాటిని గురించి ఎక్కువ శ్రద్ధ కలిగి ఉంటూ ఉండగా, ఒకవేళ ఆ సమయాన్ని దేవుడు ఆయన ప్రణాళికలో అదొక దైవిక కన్సర్న్గా, జాతికి సంబంధించిన కన్సర్న్గా దేవుడు మార్చటానికి ఇష్టపడుతున్నాడేమో. Provided if you are faithful. నువ్వు దేవునికి నమ్మకమైన బిడ్డవిగా ఉంటే నీ వ్యక్తిగతమైన, నీ కుటుంబపరమైన కన్సర్న్స్ని ప్రక్కన పెట్టి దేవుని కన్సర్న్లోకి వచ్చేస్తా. దైవికమైన ఉద్దేశాలు, దైవికమైన చిత్తాన్ని నీ హృదయంలో భారంగా కలిగిన వ్యక్తివై నీ వ్యక్తిగత విషయాలు ప్రక్కన పెట్టి చివరకు నీ యోగక్షేమాలే అభ్యంతరకరంగా, అనుమానాస్పదంగా మారే వేళ దేవుని యొక్క నామ మహిమ, దేవుని యొక్క నామ ఘనత అదే నీకు ముఖ్యమైనదిగా ఉంటూ ఉంది. హల్లెలూయా. దావీదు తండ్రి అయిన యెష్షయి గొర్రెలను అరణ్యంలో కాచినంతకాలం ఎంతో నమ్మకంగా ఉన్నాడు. He was never never bluff his father. తండ్రిని ఎప్పుడు మభ్య పెట్టలేదు, తన తల్లిని ఎన్నడూ మభ్య పెట్టలేదు, తనకు అప్పగించిన పనిలో ఎప్పుడు తాను మభ్య పెట్టటానికి, తద్వారా లబ్ధి పొందటానికి ప్రయత్నించలేదు. నమ్మకంగా ఉన్నాడు. చిన్నవాడు, ఆఖరివాడు, అణగారినవాడు, త్రోసివేయబడినవాడు, తనకు అప్పగించబడిన పనిలో నమ్మకంగా ఉన్నవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ప్రజలందరూ చూసేటప్పుడు నేను బాగా పనిచేయాలి అనుకుంటారు, కానీ అది ప్రజలు మాత్రమే చూస్తారు. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరు లేని సమయంలో నువ్వు ఎలా ఉంటున్నావు అనేది దేవుడు చూస్తూ ఉన్నాడు. దానిని బట్టి దేవుని యొక్క దైవిక సమయంలో, in his time, ఆయన కాలంలో దేవుడు నిన్ను ఎత్తి పట్టుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దావీదు ఈ ఏలా లోయలో గొల్యాతుతో యుద్ధం చేయటానికి ముందు he was battling within himself. తనలో తాను ఒక గొప్ప పోరాటాన్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. తన కుటుంబమా, తన వ్యక్తిగత భద్రత, లేక తన దేశ ప్రజల దేవుని యొక్క చిత్తమా, ఈ రెంటి మధ్య ఒక గొప్ప పోరాటం ఏలా లోయలో దావీదు ఎదుర్కొన్నాడు. మర్చిపోవద్దు. శత్రువుని ఎదుర్కోవటానికి ముందుగా తనలో తాను కలిగి ఉన్న పోరాటం. దావీదు గొల్యాతును గెలవటానికి ముందుగా తనను తాను గెలిచిన అనుభవం. తన వ్యక్తిగతమైన విషయాలను జయించాడు, తన కుటుంబ విషయాలను జయించాడు, దేవుని యొక్క చిత్తాన్ని చేతబూనాడు, దేవుని కొరకు ప్రాణం పెట్టడానికి వెనకాడలేదు, దేవుని పట్ల అపారమైన నమ్మిక నిరీక్షణ కలిగిన వానిగా ఉన్నాడు. తన శక్తి సామర్థ్యాల మీద కాక దేవుని యొక్క కృప మీద, ఆయన శక్తి మీద, ఆయన సార్వభౌమాధికారం మీద దావీదు ఆధారపడ్డాడు, జయాన్ని పొందుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, my message is over. నేను చెప్పాలనుకున్న ముఖ్యమైన ఉద్దేశం, ఏలా లోయ నీవు దేవునికి కలిగి ఉన్న నమ్మకత్వానికి ఒక పరీక్షగా నిలువబడే లోయ. నీ కుటుంబానికి, నీ వ్యక్తిగతమైన విషయాలకు ఎక్కువ శ్రద్ధనిచ్చి ఒకవేళ దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాలకు తక్కువ ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా ఉంటే నువ్వు దాని నుండి బయటికి రావాలి. దావీదు దాని నుండి బయటికి వచ్చాడు. తన సహోదరుల క్షేమాన్ని చూశాడు, తాను క్షేమంగా ఉండటాన్ని చూశాడు, తన కుటుంబం క్షేమంగా ఉండటాన్ని చూశాడు. ఇది చాలు నాకు అనుకోలేదు. నా దేశం బాగుండాలి, నా ప్రజలు బాగుండాలి, నా దేవుని నామం ఘనపరచబడాలి. వీడెవడో అన్యుడు, సున్నతి లేనివాడు, దేవుని నామమును తిరస్కరిస్తూ ఉన్నాడు. నా దేవుని నామానికి అవమానము కలగకూడదు.
That is the battle you are running through. నీవు నేను మన జీవితాలలో ప్రియులరా, ఇలాంటి పోరాటంలో మనం పట్టబడి ఉన్నా మర్చిపోవద్దు. ఈ పోరాటంలో జయాన్ని పొందుకోవాలి. ఈ పోరాటంలో అధిగమించే వారంగా మనం ఉండాలి. ఆ రీతిగా ఉన్నప్పుడు ప్రభువు గొల్యాతు మీద జయాన్ని ఇస్తాడు. యుద్ధం చేసేది ప్రభు అయి ఉన్నాడు. నీ అంతరంగంలో నీతో నీవు యుద్ధం చేసినట్లయితే నీ ఎదుట ఉన్న శత్రువును దేవుడు జయించువాడిగా ఉన్నాడు. దేవుడే పారద్రోలేవాడిగా ఉన్నాడు. గమనించుదాం, ఈ ఏలా లోయ దావీదును ఒక సామాన్యమైన వ్యక్తిని అసాధారణమైన వ్యక్తిగా లోకానికి చూపించిన లోయ. ఎన్నిక లేని వాడిని ఎంపిక చేయబడేవాడిగా, ఒక ప్రత్యేకమైన నాయకునిగా దేశానికి లోకానికి చూపించిన లోయ ఏలా లోయ. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, చాలామంది భక్తులు అంటూ ఉంటారు, ఈ ఏలా లోయలో దావీదు 5 రాళ్ళు ఏరుకున్నాడు. ఈ గొల్యాతు అతని సహోదరులు మొత్తం 5గురట. ఒక రాయితో గొల్యాతును పడగొట్టి, ఒకవేళ తరువాత అతని సహోదరులు కూడా యుద్ధంలోకి వస్తే తలా ఒక రాయితో వాళ్ళని నేల కరిపించాలి అని దావీదు ఎంచుకున్నట్లు. కానీ ఒక్క రాయితోనే దేవుడు అంతం చేశాడు. 5 నునుపైన రాళ్లను దావీదు ఎంచుకున్నాడు. ఒక గొప్ప దేవుని ధనంతో కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఈ గొల్యాతు రకరకాల ఆయుధాలు, శిరస్త్రాణము, ఈ యుద్ధ సామాగ్రి ఎన్నెన్నో కలిగి ఉన్నాడు. కానీ దావీదు ఒకే ఒక గొప్ప దేవుని కలిగి ఉన్నాడు. ఈ గొప్ప దేవుడు నీతో లేకుండా ఎన్ని గొప్ప గొప్ప విషయాలు కలిగి ఉన్నా ప్రయోజనం లేదు. గొల్యాతు ఎన్నో కలిగి ఉన్నాడు, but he doesn't had only one God.
తన జీవితంలో ఆ ఒక్క దేవుని కలిగి లేడు. ఓడిపోయాడు, పడిపోయాడు, చనిపోయాడు, శిరస్సు తెగవేయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీవు ప్రభువుకు నమ్మకమైన వ్యక్తిగా ఉంటే ఒక దినం వస్తుంది. దైవ గ్రంథంలో అపోస్తులుడైన పేతురు చక్కని మాట చెబుతూ ఉన్నాడు కదా. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. షెఫేలా, దీనత్వం, తగ్గింపు అక్కడ ఫలభరితంగా చూపించబడుతుంది ఈ లోయ. నీవు దేవుని సన్నిధిలో దీన మనసు కలిగి నమ్మకమైన వ్యక్తిగా ప్రభు కొరకు ఉన్నట్లయితే దేవుని సమయం ఒకటి ఉంది. ఆ సమయంలో దేవుణ్ణి నిలువెడితే వాడుకుంటాడు. నువ్వు దేవునికి కావాలి. దేవుని చేత ఎంపిక చేయబడిన వ్యక్తివి నువ్వు. దేవుణ్ణి నిలువబెట్టే సమయం ఒకటి ఉంది. ఆ సమయం కొరకు నమ్మకమైన రీతిలో ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగు. ఏలా లోయ అసాధారణమైన వ్యక్తిగా నిన్ను నిలువబెట్టే లోయగా ఉంటుంది. ఆమేన్. God bless you. ప్రార్థించుదాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా రాజా, నీకు వందనాలు. దయగలిగిన మా యేసయ్య, ఈ ఉదయకాలంలో మీ తట్టే మా కళ్ళెత్తుచూ ఉన్నాం. మీ నమ్మకత్వాన్ని, మీ దయాళత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు నాయన. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రత్యేకంగా మేమందరం దీనులమే, బలహీనులమే. అయితే దావీదు వంటి సమర్పణ, దావీదులో ఉన్న నమ్మకత్వం మేము కలిగి ఉంటే అయా మా జీవితాలను, మా స్థితిగతులను సమూలంగా మార్చివేసే దేవుడు. మా అందరి జీవితాలలో ఏదో ఒకనాడు ఏలా లోయ అనుభవం మేము ఎదుర్కోవలసిన వారమై ఉంటున్నాం. స్తోత్రాలు, స్తుతులు ప్రభువా. మా రక్షక, ఈ సమయంలో ప్రత్యేకంగా ఈ నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డ, చిన్న బిడ్డలు కానీ యవన బిడ్డలు కానీ, స్త్రీలు పురుషులు, వయసు మళ్ళిన వారు, వారు ఏ స్థితిలో ఉన్నా నీ కొరకు ఫెయిత్ఫుల్ లైఫ్ కలిగి ఉండటానికి సహాయం చేయండి. తత్ఫలితంగా మీ సమయంలో మీ నామ మహిమార్థమై వాడబడటానికి కృప చూపండి.
ఆదరించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలను మీరు ఎంచుకున్న విధానమును బట్టి, ఏర్పరచుకున్న తీరును బట్టి వందనాలు. దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని, మీ అభిషేకంతో నింపమని, ఈ నీ మాటలు ఆలకిస్తున్న ప్రతి బిడ్డను నీ సన్నిధిలో ఎత్తి పట్టుకోమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృపా కాపుదల, ఆదరణ, ఆశీర్వాదం అని పాదసన్నిధి చేరిన మనకు, ఆయన సహాయం కోరు ప్రతి బిడ్డకు, ఏలా లోయ అనుభవంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభువిచ్చే జయము, విజయము, అత్యున్నతమైన ఘనత ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.